వనపర్తి జిల్లా చిన్నంబాయి మండలంలో కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా చిన్నంబావి మండలంలోని మండల పార్టీ అధ్యక్షుడు చంద్రశేఖర్ యాదవ్ మరియు కార్యకర్తల ఆహ్వానం మేరకు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న పేద ప్రజల డాక్టర్ పగిడాల శ్రీనివాస్ కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి కార్యకర్తలకు కేక్ పంచడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ పగిడాల శ్రీనివాస్ మాట్లాడుతూ తెలంగాణలోని ప్రజలకు సోనియమ్మ కుటుంబం చేసినటువంటి సేవల గురించి ప్రజలకు వివరించారు. రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు సొంత మండలంలోని కార్యకర్తల సమక్షంలో ఆ జెండా ఆవిష్కరణ చేయడం చాలా ఆనందంగా ఉంది. మంత్రి జూపల్లి కృష్ణారావు నాయకత్వంలో కొల్లాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మరింత కృషి చేద్దాం. రానున్న స్థానిక సమస్యల ఎన్నికల్లో అన్ని గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకుని మంత్రి జూపల్లి కృష్ణారావుకి బహుమతిగా ఇద్దాం. ఈ కార్యక్రమంలో చిన్నంబావి మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే తెలియండి అశేష జనవాహినికి, అలాగే ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంగా వినా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఒకసారి మీ పిడికిల్లో పంచాయతీ పోరాలి. జై కాంగ్రెస్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయవాడ డాక్టర్ పైలా శ్రీనివాస్ గారిని పూజా కార్యక్రమాన్ని ప్రారంభించబడుతున్నాం. మన యొక్క చిందాడ మాజీ ఉప సర్పంచ్ గంగాధర వీరభద్రం. అలాగే కిసాన్ సెల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నంది పుల్లారెడ్డి గారు, అలాగే గ్రామ కాంగ్రెస్ పార్టీ రమణారెడ్డి గారు, కాంగ్రెస్ అందరి టెంకాయలు ఉన్నాయి బరాబర్ కూడా
అట్లా ఉండు పెద్ద జరగ జరగండి.
పూజా
ఏ తమ్ముడు, ఆడ జరిపే కొద్దీ మీరు అక్కడనే వస్తున్నారు.
గచ్చయ్యన్న గారు మాజీ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. ఇప్పుడు కిసాన్ సెల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నంది పుల్లారెడ్డి గారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కష్టకాలంలో పార్టీ ప్రజాస్వామ్యానికి పాటుపడే యువ నాయకుడు కొమ్మ గంగాధర్ గారిని కూడా తెలుసుకుంటున్నాం. అలాగే చిందాడ చింతల సింగ్ గారు, అలాగే బాలకృష్ణ గారు రండి, దాన్న రండి అన్న కొట్టండి. అలాగే రామస్వామి గారు ఈ మండలంలో పదిహేను గ్రామ పంచాయతీలో మొత్తం కూడా ఇరవై మాసాలే దానికి సిద్ధంగా ఉండాలి కార్యకర్తలుగా. ఎందుకంటే రేపు పని చేసేది మనమే బరాబర్. గ్రామ పంచాయతీలో చెప్పండి, మీసం మెలిచి చెప్పండి. ఎందుకంటే గెలిచిన పరీక్షల అభ్యర్థులే రేపు సర్పంచులు గెలవాలి, ఎంపీసీలు గెలవాలి, ఎంపీలు గెలవాలి, ప్రతి వార్డు మెంబర్ సహా వన్ సైడ్ గెలవాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజల కొరకు, ప్రజా మార్పు కోసం, ప్రజా కోసం, భక్తి కోసం, విముక్తి కోసం స్వయం గారు తెలంగాణ వాదాన్ని నిలబెట్టారు. కాబట్టి ఇవ్వాలంటే మన యొక్క లీడర్లు గెలవాలి. రేపు మరో స్వతంత్ర సంగ్రామ రాజ్యాలకు కేసీఆర్ చంద్రబాబు పంపిస్తాం. అలాగే రేపు నూతన అధ్యాయాలకు శ్రీకరించే విధంగా ప్రతి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అందరూ సంసిద్ధులై రేపు కాంగ్రెస్ పార్టీకి బలోపేతమై యువ నాయకత్వాన్ని ప్రోత్సహించ ఈ యొక్క మనల్ని వెన్నుదలుగా నిలుచుకొని ప్రతి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వినామ్ర నమస్కారంతో శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. అలాగే మాకు ఏ కార్యక్రమానికి సరే వెన్నంటి ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తున్న నాయకుడు జూపల్లి కృష్ణారావు గారు, అలాగే జూపల్లి అడుగు జాడలో అడిగేస్తూ నిత్యంగా మాకు ఫోన్ ద్వారా సమాచారం ఇస్తూ వెన్ను తట్టు ప్రోత్సహించిన వ్యక్తి కళ్యాణ్ రావు గారు, అలాగే మందరి చిన్నమణి గారు ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. అలాగే ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా అర్ధరాత్రిలో ఇరవై నాలుగు గంటలు ఏ కార్యకర్త అయినా సరే ఎవరికైనా సరే ఆపదండి ఎనీ టైం మండల పార్టీ ఆఫీసర్ మీకు సిద్ధంగా ఉంటా. జూపల్లి సోడి అడుగు జాడలు నడుస్తూ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరుగులేని మెజార్టీ ఆధిపత్యాన్ని చెలాయించే విధంగా మనలో వన్ సైడ్ వన్ కాంగ్రెస్ పార్టీగా నిలిపి పోరాడతామని చెప్తూ, ఎందుకంటే టైం లేదు కూడా ఇంతతో నా యొక్క చిన్న పని ముగిస్తున్నాను. అలాగే.